తలను ఉత్తరం వైపు పెట్టుకొని నిద్రపోవడం మంచిది కాదా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇందుకు రెండు కారణాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మికం, రెండోది శాస్త్రీయం. ఆధ్యాత్మికం: ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవద్దు అనడంలో ఉత్తరం తప్పేమీ లేదు. చిక్కల్లా దక్షిణం దిక్కు గురించే. అదేంటి ఉత్తరం గురించి అడిగితే దక్షిణం అంటాడేమిటి అనుకోకండి. ఉత్తరం వైపు తలపెట్టుకొని పడుకోవడం వల్ల నిద్ర లేవగానే దక్షిణం దిశగా చూస్తాం కదా, అందుకే అలా ఉత్తరం వద్దు అంటారు. సరేను, దక్షిణం కనిపిస్తుంది కాబట్టి ఉత్తరం వద్దన్నారు, బాగానే ఉంది. ఇంతకీ దక్షిణం ఎందుకు చూడకూడదు అంటారా? అక్కడికే వస్తున్నాను. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. తూర్పుకు ఇంద్రుడు, పడమరకు వరుణుడు, ఉత్తరానికి కుబేరుడు, అలాగే దక్షిణానికి యముడు. మూలాలకు కూడా ఉన్నారండోయ్. యముడు మృత్యు సూచకుడు కదా, అందుకే దక్షిణం చూసేలా పడుకోకూడదు అంటారు. అదే మాట ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకూడదు అంది. పిల్లలు చదువుకునేటప్పుడు కూడా దక్షిణం తిరిగి చదవకురా, తూర్పు తిరుగు అంటుంటారు పెద్దలు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఏదైనా పద్ధతి అని పెద్దలు చెప్తే ఎందుకు అనే ప్రశ్న ఖచ్చితంగా వేయండి. ఎందుకంటే కారణం తెలుసుకోండి. ప్రతి పద్ధతికి రెండు రకాల కారణాలు ఖచ్చితంగా ఉంటాయి. రెండు చెబితే మీరు తెలియని వారితో పంచుకోండి. ఆధ్యాత్మికంగా మాత్రమే చెప్పగలిగితే దేవుని మీద భక్తి ఉన్నా లేకున్నా దాని వెనుకున్న శాస్త్రీయతను కూడా తెలుసుకోండి. నేటి రేపటి తరం పిల్లలు దేవుని మీద భక్తి ఉన్న పద్ధతుల విషయంలో కారణాలు తెలియక వారికి నచ్చక పట్టించుకోవడం లేదు. మనం 10 చెప్తే వారు 4 చేస్తారు. మరి తర్వాతి తరం? సో అందుకని ఏదైనా మీకు పెద్దలు ఏదైనా పద్ధతుల గురించి చెప్పినప్పుడు దాని వెనుక ఉన్న కారణం ఏంటో ఖచ్చితంగా తెలుసుకొని దాన్ని అందరం పాటిద్దాము. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please support చేయండి.